తిరుమలలో మద్యం తాగి హల్చల్ చేసిన ఏపీఎస్పీ పోలీసులపై శాఖాపరమైన చర్యలు తీసుకోనున్నట్లు టీటీడీ ఈవో శ్యామలారావు స్పష్టం చేశారు. అన్నమయ్య భవన్లో నేడు డయల్ your leader EO కార్యక్రమంలో భక్తుల సందేహాలకు సమాధానమిచ్చి పలు సూచనలు చేశారు. అనంతరం ఈవో శ్యామలారావు మీడియాతో మాట్లాడుతూ శ్రీవారి పుష్కరిణిలో శుభ్రంగా ఉండడం లేదని భక్తుల ఫిర్యాదుని తెలిపారు. అద్దె గదుల్లో బాత్రూంలు కొన్ని సరిగా క్లీన్ చేయడం లేదని భక్తులు తెలిపారని చెప్పారు. శ్రీవారి ఆలయంలో వెండి వాకిలి, బంగారు వాకిలి దగ్గర ఎక్కువ తోపులాట జరుగుతోందని భక్తుల వద్ద నుంచి ఫిర్యాదులు అందినట్టు తెలిపారు. శ్రీవారి సేవలో సంస్కరణలు తీసుకొస్తున్నామని అన్నారు. ముఖ్యమంత్రి ఇటీవల తిరుమల పర్యటనలో కొన్ని సూచనలు చేశారని తెలిపారు. యాభై శాతం శ్రీవారి సేవకులను అనుభవం ఉన్న వారికి, యాభై శాతం కొత్త వారికి అవకాశం ఇస్తామన్నారు. అర్హతను బట్టి శ్రీవారి సేవకులను వినియోగించుకుంటామని చెప్పారు. తిరుమలను ప్రణాళికాబద్ధంగా అభివృద్ధి చేస్తామని, వంద బిగ్ క్యాంటీన్లు, ఆరు జనతా క్యాంటీన్లు కేటాయింపులో నిబంధనలు మార్పులు తీసుకురానున్నట్లు వివరించారు. నూట అరవై మూడు ఫాస్ట్ ఫుడ్ సెంటర్ల నిర్వహణపై నిరంతర పర్యవేక్షణ చేస్తామన్నారు. భక్తులకు సాంప్రదాయ వంటలు మాత్రమే అందించాలని మరోమారు స్పష్టం చేశారు. చైనీస్ ఫాస్ట్ ఫుడ్ పూర్తి స్థాయిలో నియంత్రణకు చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. టెక్నాలజీ ఉపయోగించుకొని భక్తులకు మెరుగైన సేవలు అందిస్తామన్నారు. త్వరలో జీపీటీ చాట్ బోర్డ్ అందుబాటులోకి తీసుకొస్తామని తెలిపారు. వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా నాలుగు సర్వీసుల్లో భక్తులకు అందుబాటులోకి తెచ్చామని, మరో పది సేవలు ట్రయల్ రన్లో ఉన్నాయని తెలియజేశారు. లడ్డూలకు కూడా కియోస్క్ మిషన్ ద్వారా యూపీఐ పేమెంట్కు పరిశీలిస్తున్నామని అన్నారు. ఏఐ బేస్డ్ సీసీ కెమెరాల ఏర్పాటుకు చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పారు.
గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు అనేక సంస్కరణలు తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ఆన్లైన్ సిస్టమ్ ద్వారా శ్రీవారి సేవకుల్ని ఎంపిక చేయడం జరుగుతుంది. దాంట్లో ప్రస్తుతం చూస్తే తొంభై శాతం వరకు కొత్తవారు అవకాశం పొందడం జరుగుతుంది. దీంట్లో పది శాతం మాత్రమే పాతవారు ఉంటారు. దీనివల్ల ఏమవుతుందంటే ఎంతోమంది ఇంతకుముందు శ్రీవారి సేవ చేసి వెళ్ళిపోయిన వాళ్ళు, అనుభవం ఉన్న వాళ్ళు ఉంటారు. వారి సేవలు ఉపయోగించుకోవడానికి మనకి వీలు కావడం లేదు. సో అందుకు భవిష్యత్తులో యాభై శాతం పాతవారు, అనుభవం ఉన్నవాళ్ళు, యాభై శాతం కొత్త వాళ్ళని తీసుకోవాలి అనేది ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇంకొకటి, అర్హతని బట్టి మనము వాలంటీర్లకి సేవ చేయడానికి ఎక్కడెక్కడ ఎవరికి ఇవ్వాలనేది అర్హతను బట్టి చేస్తే బాగుంటుంది. ఇప్పుడు అర్హతను మీద ఎక్కువగా మనం ఫోకస్ చేయలేదు. అర్హత అలాగే త వాళ్ళకి ఎక్కడ చేయాలని ఇంట్రెస్ట్ ఉంది దాని మీద కూడా ఇప్పుడు డేటాబేస్లో తీసుకోవడం జరుగుతుంది. తర్వాత ప్రైవేట్ హోటల్స్కి సంబంధించి, తిరుమలలో ఉన్న ప్రైవేట్ హోటల్కి సంబంధించి మనకి పది బిగ్ క్యాంటీన్స్, ఆరు జనతా క్యాంటీన్స్ ఉన్నాయి.
వీటిని వీటి నిర్వహణలో కొన్ని నిర్వహణ విధానంలో ఆరు లేకపోతే పాలసీలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందులను అధిగమించడానికి కొత్త పాలసీ ఒకటి బోర్డులో అప్రూవ్ చేసిన విషయం మీకు తెలుసు. దీంట్లో ఉన్న ఇబ్బందులు వలన మనకి క్వాలిటీలో కానీ లేకపోతే రేట్ల విషయంలో కానీ అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము జనతా క్యాంటీన్, బిగ్ క్యాంటీన్లో. ఒకటి ఆదాయ ప్రాతిపది ప్రాతిపదిక మీద ఈ టెండర్ పిలవడం జరిగింది. అందుకని ఈ ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ వారందరినీ పిలిచి వారందరికీ కూడా ఒక శిక్షణ ఇవ్వడం, వారందరికీ కూడా ఎఫ్ఎస్ఎస్ఐ రూల్స్ ఏమున్నాయి అవన్నీ కూడా చెప్పడం, తర్వాత వారందరికీ వారందరూ లైసెన్స్ తీసుకు లైసెన్స్ తీసుకున్న వారు ఫాస్ట్ ఫుడ్ సెంటర్ రన్ చేయాలంటే వారు ఎఫ్ఎస్ఎస్ఐ లైసెన్స్ తీసుకోవాలి. అందరూ కూడా లైసెన్స్ తీసుకోవాలి. లైసెన్స్ ఎలా అప్లై చేయాలి, ఏమేమి కండిషన్స్ పెట్టుకోవాలి, కంప్లై చేయాలి, ఇవన్నీ కూడా వారికి ట్రైనింగ్ ఇచ్చి నూట అరవై మూడులో నూట ముప్పై ఎనిమిది మందికి ఇప్పటిదాకా లైసెన్స్ ఇవ్వడం జరిగింది. నూట ముప్పై ఎనిమిది మంది, ఇంకో ఇరవై ఐదు అప్లికేషన్ ఎఫ్ఎస్ఎస్ఐ వాళ్ళ దగ్గర పెండింగ్ ఉన్నాయి. అవి కూడా త్వరలోన వారు కూడా ఇస్తారు. వీరందరితో కూడా అడిషనల్ ఈవో గారు కూడా వారితో మీటింగ్ పెట్టి రీసెంట్గా వారికి కొన్ని నిర్దేశాలు కూడా ఇవ్వడం జరిగింది. నాణ్యమైన ఆహార పదార్థాలని సరఫరా చేయాలి. సాంప్రదాయ ఆహార పదార్థాలు అంటే ట్రెడిషనల్ ఫుడ్స్ ఏమున్నాయి ఎవరు ఇవ్వట్లా. చైనీస్ ఎక్కువ మంది చైనీస్ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ లాగా అయిపోయినాయి ఇవన్నీ కూడా. వాటన్నిటినీ తగ్గించి సాంప్రదాయ బద్ధమైన ఆహార పదార్థాలు ఇవ్వాలి. ట్రెడిషనల్ ఫుడ్ ఏదైతే ఉందో అవి ఇవ్వాలి. ఆ ఐటమ్స్ కూడా స్టాండర్డ్ లిస్ట్ ఒకటి ఇవ్వడం జరుగుతుంది. అంటే తప్పకుండా ఉండాల్సిన ఒక లిస్ట్ స్టాండర్డ్ చేసి స్టాండర్డైజ్ చేసి ఈ లిస్ట్ అయితే ట్రెడిషనల్ ఐటమ్స్ ఏవైతే అయితే ఉన్నాయో అవి ఉన్నాయో అవన్నీ కూడా పెట్టాలి, కంపల్సరీగా పెట్టాలి అనేది కూడా చెప్పడం జరిగింది. అలాగే పరిసరాలన్నీ కూడా పరిశుభ్రంగా ఉంచడం, ఆక్రమణలు చేయడం అనేది సహించబోం అనేది కూడా గట్టిగా చెప్పడం జరిగింది. అలాగే ఏఐ బేస్డ్ కెమెరాస్ కూడా మేము ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ కాల్ చేయడం కాల్ఫర్ చేయడం జరిగింది. ఏఐ బేస్డ్ కెమెరాస్ ఏంటంటే దీని ద్వారా ఎవరన్నా ఎంట్రీ టైంలో ఫేషియల్ రికగ్నిషన్ ద్వారా వాళ్ళని ఎంట్రీ, ఇప్పుడు మాన్యువల్గా మనము టికెట్ స్కాన్ చేస్తున్నాము, అది స్కాన్ చేయాల్సిన అవసరం లేకుండా వారిని ఆటోమేటిక్గా ఎంట్రీ అప్పుడు ఫేషియల్ రికగ్నిషన్ సిస్టమ్ ద్వారా వాళ్ళని ఎలో లోపలికి పంపించడానికి ఒకటి. ఈ విధంగా చేయడం వలన మాన్యువల్ ఇంటర్వెన్షన్ లేకపోవడం వలన కొంతమంది ఫ్రాడ్ కూడా చేస్తున్నారు. అప్పుడప్పుడు మనము పట్టుకుంటున్నాం కూడా, అలాంటి అవకాశం ఉండదు. తర్వాత ఎంట్రీ ఏ టైంకి వచ్చారు, ఎగ్జిట్ ఏ టైం వచ్చారు అనేది కూడా ట్రాకింగ్ చేయడానికి ఇప్పుడు ప్రస్తుతం లేదు. అది కూడా ఈ సిస్టమ్ ద్వారా కూడా ట్రాక్ చేయడానికి అవకాశం ఉంటుంది. అది ఎండోమెంట్ చట్టం ప్రకారం చేయడానికి లేదు. అన్యమతానికి సంబంధించిన ప్రాక్టీసెస్ చేయడం చేయడానికి లేదు, చేయడా చేయడానికి కూడా లేదని లేదని లీగల్ ఒపీనియన్ వచ్చింది. దాని మీద లీగల్ ఒపీనియన్ తీసుకుని దాని మీద చట్టపరమైన చర్యలు కూడా తీసుకుంటాం. దాంట్లో ఏమిటంటే కొంతమంది దాన్ని ఎంకరేజ్ చేశారు అనేది పోలీస్ ఇన్వెస్టిగేషన్లో తెలిసింది. సో దాని మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దాన్ని ఎంకరేజ్ చేశారు, అక్కడ మిస్లీడ్ చేశారు, మిస్లీడ్ చేసి ఫోటోగ్రాఫ్ తీశారు, వీడియో తీశారు, వీడియో తీసి షేర్ చేశారు అనేది తెలిసింది. దాని మీద కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎవరైనా చూస్తే వారికి ప్రాపర్గా చెప్పాలి కానీ, గైడ్ చేయాలి కానీ, దాన్ని నాకు వీడియో దొరుకుతుంది, ఆ వీడియోని నేను వైరల్ చేసుకోవచ్చు, దాని ద్వారా లబ్ధి పొందొచ్చు అనేది చేయడం అనేది ఎవరైతే చేశారో, రికార్డ్ చేశారో వాళ్ళు తప్పు చేశారు తప్పకుండా. వారి మీద కూడా చర్య ఉంటుంది. వారి మీద గట్టిగా చర్యలు తీసుకుంటున్నారు. అంటే ఇప్పుడు ఏమైందంటే విజిలెన్స్ విభాగం నుంచి యాక్టివ్గా పనిచేస్తున్నారు. పనిచేసినప్పుడు ఇంతకుముందు మనకు నోటీసులో రాకుండా వెళ్ళిపోయేవి, ఇప్పుడు అవన్నీ కూడా నోటీసులో వస్తున్నాయి. కొన్ని ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి, జరగట్లేదు అంటలేదు కానీ బట్ విజిలెన్స్ వాళ్ళు యాక్టివ్గా చేయడం వల్ల కూడా డిటెక్ట్ చేస్తున్నారు. అవన్నీ అవన్నీ డిటెక్ట్ చేసినప్పుడు అవన్నీ కూడా మీడియాలో వస్తాయి. డిటెక్ట్ చేసినప్పుడు మీడియాలో వస్తాయి. లేదు ఫలానా వాళ్ళు బాటిల్స్ పట్టుకున్నారు, అలాంటివి పట్టుకున్నారు కాబట్టి వచ్చింది, ఇంతకుముందు పట్టుకోకుండా వెళ్ళిపోయేవి. సో ఇవన్నీ ఇవన్నీ యాక్టివ్గా ఉన్నారు, ఇంకా స్ట్రెంగ్తన్ చేయాలి కాదంటం లేదు. ఇవన్నీ జరగకుండా చూసుకోవాలి. వాటి మీద ఏంటంటే ఏమైనా చూసినప్పుడు జరిగినప్పుడు వాటి మీద గట్టిగా చర్యలు తీసుకుంటే భవిష్యత్తులో అవి చేసుకోవడానికి అవకాశం ఉండదు. అలాగే టెక్నాలజీని కూడా ఉపయోగించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు అలిపిరిలో ఏదైతే చెక్ పోస్ట్ ఉందో అక్కడ టెక్నాలజీ అనేది చాలా సంవత్సరాల నుంచి ఎప్పుడు చేశారో మరి అవి స్కానర్స్ అప్గ్రేడ్ చేయాలి, సిస్టమ్స్ అప్గ్రేడ్ చేయాలి, ఇవన్నీ కూడా చేస్తున్నాం. ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా స్ట్రెంగ్తన్ చేస్తున్నాం. అంటే అవి కూడా చేస్తున్నారు కానీ టెక్నాలజీ ఉపయోగించుకోకపోతే అది జరగదు అది. అలాగే డ్రోన్ టెక్నాలజీ ఉపయోగించుకుని, అంటే యాంటీ డ్రోన్ని మనం డ్రోన్స్ కూడా ఒక్కోసారి కొంతమంది ఫ్లై చేస్తున్నారు, వాటికి కూడా టెక్నాలజీ ద్వారా పట్టుకోవచ్చు. ఇలాంటివన్నీ కూడా చేస్తున్నాం. Thank you.
Vihar speciality hospital Nellore జిల్లాలో అత్యాధునిక laser centre doctor Palakollu Amarnath Reddy general laparoscopic మరియు లేజర్ సర్జన్. అత్యాధునిక లేజర్ టెక్నాలజీతో మొలలు, ఫిషర్, లూటీలు, పైలోనిడల్ సైనస్ సమస్యలకి సర్జరీ చేయబడును. మరియు లాప్రోస్కోపిక్ అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పి, లాప్రోస్కోపిక్ కొలిసిసెక్టమీ, పిత్తాశయంలో రాళ్లు, లాప్రోస్కోపిక్ హెర్నియా ఆపరేషన్లు, లాప్రోస్కోపిక్ హిస్టరెక్టమీ, గర్భసంచి ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి Vihar speciality hospital, Vijayamahal gate దగ్గర, ఇందిరా భవన్ ప్రక్కన, nellore.